ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ, ఈ గురువారంలోగా ఒక వ్యక్తి నిన్ను వెతుక్కుంటూ వస్తారు. అశ్రద్ధ చేయకు, వెంటనే అది ఎవరో తెలుసుకో బిడ్డ, నీకోసమే ఒక శుభవార్తను తీసుకొస్తారు అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకు అందించాలి అనుకుంటుంది. మరి సందేశం ఏమిటో తెలుసుకునే ముందు మొదటిగా ఎవరికైతే దుర్గమ్మ తల్లి అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. అంతేకాకుండా కింద కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరూ కూడా జై దుర్గమ్మ తల్లి అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, బిడ్డ, గురువారంలోగా ఒక వ్యక్తి నిన్ను కలుస్తారు, అశ్రద్ధ చెయ్యకు అని చెప్పి చెప్తున్నారు. అంటే ఖచ్చితంగా ఆ వ్యక్తి ఎవరో మనకు తెలియాల్సిందే. అదేవిధంగా అది తెలుసుకోవాలి అనుకుంటే ఈ చిన్న కథ వినాల్సిందే బిడ్డ. ప్రతి ఒక్కరూ కూడా జీవితంలో చాలా సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ వారి యొక్క సంతోషానికి ఆనందానికి ఎవరో ఒకరు లేదా ఏదో ఒక కర్మ అనేది అడ్డం వచ్చి ఆ సంతోషాన్ని దూరం చేసి వారి యొక్క జీవితాలలో బాధని మాత్రమే మిగులుస్తుంది. మరి అటువంటి బాధని దూరం చేసుకోవాలి అని చెప్పి ప్రతి ఒక్క మనిషి కూడా అనుకుంటూ ఉంటాడు. అసలు జీవితం అంటే ఎన్నో పాఠాలు నేర్పిస్తుంది కదమ్మా. మరి ఈ యొక్క చిన్న చిన్న కష్టాలు ఎన్నో సంతోషాలకి ఆనందాలకి ఒక దారిని చూపిస్తాయి అని చెప్పి ఏ మానవుడు కూడా తెలుసుకోలేడు. చేసే పాపపు పుణ్యాలు కర్మఫలాలు ఇవన్నీ కూడా మన యొక్క దుఃఖం ఆనందం మీద ఆధారపడి ఉంటాయి. అయితే నేను ఇప్పుడు చెప్తున్న ప్రతి మాట నీకు అర్థం కావాలి అంటే అసలు నీ జీవితంలో ఏం జరుగుతుందో నీకు పూర్తిగా తెలియాలి అంటే ఇది జాగ్రత్తగా తెలుసుకో. ఒక అబ్బాయి చక్కగా కూర్చుని అన్నం తింటూ ఉన్నాడు. అన్నం తినే టైంలో అబ్బాయి యొక్క గర్ల్ ఫ్రెండ్ ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి అది కూడా రాత్రి సమయంలో పది నలభై ఐదు నిమిషాలకి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి అర్జెంటుగా ఎక్కడున్నా కానీ నువ్వు నేను ఉన్న ప్లేస్కి రా అని చెప్పి లొకేషన్ కూడా పంపిస్తుంది. అప్పుడు ఆ అబ్బాయి తింటున్న పళ్ళెంలో చెయ్యి కడిగేసుకుని వెంటనే ఆ అమ్మాయి కోసం పరుగు పరుగున బండిని స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు. ఇక ఆ అబ్బాయి వెళ్ళిన మరు సెకండ్ నుంచి ఇంట్లో అమ్మ, నాన్న, అక్క అందరూ కూడా ఏమని అనుకుంటారు, వీడికి ఏంటో పిచ్చి పట్టింది, ఆ అమ్మాయి ఫోన్ చేస్తే వెంటనే టైం ఎంత అయిందా అని కూడా చూసుకోకుండా తినే తినే పళ్ళెంలో చెయ్యి కడుక్కుని వెళ్ళిపోతున్నాడు. సంవత్సరం నుంచి వీడిలో తేడాను చూస్తూనే ఉన్నాను. ఆ అమ్మాయి మా వాడికి దరిద్రం పట్టినట్లుగా పట్టింది. ఆ అమ్మాయి పరిచయం అయిన తర్వాత వీడు అస్సలు పూర్తిగా ఏం చేస్తున్నాడో కూడా అర్థం కాకుండా చేసేస్తున్నాడు అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా ఆ ఇంట్లో సభ్యులు అనుకొని ఆ అమ్మాయిని రాంగ్ చేసి మాట్లాడతారు. అవును కదా బిడ్డ, ఇది ఎందుకు చెప్తున్నాను దుర్గమ్మ తల్లి అని చెప్పి నీకు తెలియాలి అంటే నువ్వు పూర్తిగా వింటేనే తెలుస్తుంది. తరువాత ఒక స్నేహితుడు ఒక అబ్బాయికి, అంటే చిన్ననాటి నుండి ఇద్దరూ కూడా స్నేహితులే అన్నమాట. చిన్ననాటి నుంచి ఇద్దరూ కలిసే తిరిగారు, ఒకే స్కూల్కి వెళ్ళారు, చక్కగా కలిసే ఆడుకునేవారు. ఇద్దరూ కూడా ఒక వయసు వచ్చిన తరువాత ఇద్దరికీ కూడా పెళ్ళిళ్ళు అయిపోయాయి. అయితే ఒకరోజు ఒక ఫ్రెండ్ వాళ్ళ ఆవిడ, అంటే ఆ ఇద్దరిలో ఒక అబ్బాయి వాళ్ళ ఆవిడ వచ్చి ఆ అబ్బాయిని ఇష్టం వచ్చినట్లుగా తిట్టేసి వెళ్ళిపోతుందన్నమాట. అప్పుడు అంటే వాడి యొక్క భార్యే అతన్ని తిట్టేసి వెళ్ళిపోతుంది. అప్పుడు పక్కనున్న స్నేహితుడు, అరే ఇలాంటి అమ్మాయిని ఎలా చేసుకున్నావురా నువ్వు, ఆ అమ్మాయి ఏంటి అసలు పక్కన ఎవరున్నారు ఏంటి అని చూసుకోకుండా నిన్ను ఆ రకాన నోరు పారేసుకుని వెళ్ళిపోతుంది. ఏం పిల్లరా అసలు నీ కర్మ ఏంట్రా ఇలా కాలిపోయింది, ఇటువంటి అమ్మాయినా నువ్వు పెళ్లి చేసుకుంది, మేము ఇంకా ఏదో అనుకున్నాము, నువ్వు మాత్రం నీ భార్య విషయంలో ఖచ్చితంగా దురదృష్టవంతుడివేరా, సాయంత్రం మందు తాగుదాం రా, నీ యొక్క బాధ కొంచెమైనా కానీ తగ్గుతుంది అని చెప్పి ఆ అబ్బాయి ఆ అమ్మాయితో అంటే తన యొక్క స్నేహితుడితోటి చెప్తాడన్నమాట. అప్పుడు ఆ స్నేహితుడు ఏమని ఆలోచిస్తాడు, అవును నిజంగానే నా కర్మ నా కర్మ ఇలా తగలబడ్డబట్టే నాకు ఇటువంటి భార్య దొరికింది, నన్ను ఎప్పుడూ కూడా ఏదో ఒక రకంగా అరుస్తూనే ఉంటుంది, పదే పదే ఫోన్లు చేసి టార్చర్ చేస్తూ ఉంటుంది, నన్ను ప్రశాంతంగా బయటకు వెళ్ళి కాసేపు కూడా గడపనివ్వదు, తను ఎప్పుడూ కూడా నాతోనే ఉండు అని చెప్పి ఒక రకమైన టార్చర్ అనేది ఒక సైకోలాగా చేస్తుంది అని చెప్పి ఇంకాస్త నాలుగు మాటలు భార్య గురించి తన చిన్ననాటి స్నేహితుడు చెప్పడం మొదలు పెడతాడు. ఇక మొదట చెప్పుకున్నాను చూసావా, వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ ఫోన్ చేయంగానే బండిని స్టార్ట్ చేసుకుని తినే అన్నంలో చెయ్యి కడుక్కుని వెళ్ళిపోయాడు అని చెప్పి ఆ అబ్బాయికి ఏమో వాళ్ళంటే తను ఆ అమ్మాయికి చెప్పిన పని చేసుకుని వచ్చిన తర్వాత ఇంట్లో ఆ అబ్బాయి వచ్చేసరికి అందరూ కూడా కూర్చుంటారు. టైం పన్నెండున్నర అవుతుంది అప్పుడు. అయితే.
ఇంట్లో అమ్మ, నాన్న, అక్క, బాబాయి అందరూ ఏం చెప్తారంటే, అరే ఒకవేళ పాలా లేదా ఏంటి ఆ అమ్మాయి ఫోన్ చేయంగానే పరుగు పరుగున వెళ్ళిపోయావు, ముందు వెనక ఆలోచించుకోవా, తింటున్నావా తినడం లేదా, అన్నం ధ్యాస కూడా లేదా, అయినా ఒక సంవత్సరం నుంచి నీ యొక్క పద్ధతిని చూస్తూనే ఉన్నాము, ఆ అమ్మాయితోనే మాటలు ఎక్కువగా మాట్లాడుతున్నావు, ఎవర్రా అసలు ఆ అమ్మాయి, మన కులమేనా మన మతమేనా, అయితే ఆ అమ్మాయి ఫోన్లో ప్రొఫైల్ అనేది మేము చూసాము, ఆ డ్రెస్సులేంటి, ఆ పాటలేంటి, ఆ అమ్మాయి ఏంట్రా అసలు అలా నడుచుకుంటుంది, ఆ అమ్మాయి పద్ధతే అస్సలు మాకు నచ్చలేదు, అయినా పదకొండు గంటలప్పుడు నీకు ఫోన్ చేసిందంటే ఆ టైంలో బయట ఎందుకు ఉంది, అంటే వేరే వాడితో అప్పటి వరకు తిరిగి నీతో అవసరం కోసం ఫోన్ చేసిందా అని చెప్పి ఆ అమ్మాయి క్యారెక్టర్ గురించి చెడ్డగా చెప్పడం మొదలు పెడతారు. అప్పుడు ఆ అబ్బాయి ఆలోచనలో పడతాడన్నమాట. అవునా, నిజంగానే ఆ అమ్మాయి మంచిది కాదా, ఆ అమ్మాయి డ్రెస్ సెన్స్ నిజంగానే బాగాలేదా, అంటే తన యొక్క మెంటాలిటీ సరిగ్గా లేదు కాబట్టే, అంటే తన యొక్క బిహేవియర్ చెడ్డది కాబట్టే ఆ అమ్మాయి ఇటువంటి డ్రెస్సులు వేసుకుంటుందా అని చెప్పి ఈ అబ్బాయి ఆలోచనలో పడతాడన్నమాట. ఇక ఇంకో కుటుంబం విషయానికి వద్దాము. ఒక స్నేహితులు ఇద్దరు ఉంటారన్నమాట. అమ్మాయి అమ్మాయి ఇద్దరూ కూడా స్నేహితులు. వాళ్ళు కూడా చాలా మంచి ఫ్రెండ్స్ అన్నమాట. అందులో ఒక అమ్మాయి ఒక అబ్బాయిని నేను ప్రేమిస్తున్నాను అని చెప్పి చెప్తుంది. అప్పుడు పక్కన అమ్మాయి అంటుంది, నువ్వేమన్నా సైకోదానివా, నువ్వేమన్నా పిచ్చిదానివా, నీకు అసలు వాడు ఎలా నచ్చాడే, వాడు మొహం చూసావా ఎట్లా ఉందో, వాడు ఒక దొంగోళ్ళ ఉన్నాడు, నీలాంటి పిల్లల్ని ఎంతమందిని ట్రాప్ చేశాడో, ఎంతమందిని వాడుకుని వదిలేశాడో, ఇటువంటి అబ్బాయిని నచ్చాడే అని చెప్పి క్లాస్ పీకడం అయితే మొదలు పెడుతుందన్నమాట. అప్పుడు ఆ పక్కన అమ్మాయి ఏమని ఆలోచిస్తుందంటే, నిజమే కదా, ఎందుకు నేను ఇలాంటి అబ్బాయితో మాట్లాడుతున్నాను, నిజమే ఈ అబ్బాయి కరెక్ట్ కాదు నాకు, ఈ అబ్బాయి క్యారెక్టరే మంచిది కాదు అని చెప్పి ఇలా ఆ అమ్మాయి ఆలోచన అనేది తనకి నెగిటివ్గా మారిపోతుంది బిడ్డ. ఇప్పుడు నేను నీకు ముగ్గురు విషయాలు చెప్పాను. ఈ ముగ్గురు విషయాలు ఎందుకు చెప్పానా అని చెప్పి జాగ్రత్తగా చెప్తాను విను. నీ యొక్క ఫ్యామిలీలో ఉన్న సమస్యలు ఏవైనా కానీ నీ యొక్క బాధని తీర్చుకోవడం కోసం నువ్వు మూడవ వ్యక్తికి ఖచ్చితంగా చెప్తావు. అంటే నీవు ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నప్పుడు ఆ అమ్మాయి నీతో ఐదేళ్ళు ఆరేళ్ళు కలిసి ఉన్నప్పుడు అసలు ఆ అమ్మాయి మెంటాలిటీ ఏంటి, ఆ అమ్మాయి ఎక్కడి నుంచి వచ్చింది, అందరినీ వదిలేసుకుని నీ దగ్గరికి వచ్చింది, ఆ అమ్మాయి బిహేవియర్ ఏమిటి, ఆ అమ్మాయి యొక్క మంచి చెడు ఏమిటి, అప్పటి కోసం అంటే అప్పటి వరకు ఈ ఐదేళ్ల సమయం వరకు నీ కోసం ఎన్ని త్యాగాలు చేసింది, ఎన్ని నిద్రలేని రాత్రులు నీ కోసం ఎదురు చూసింది, నీకు నచ్చిన వంటలు ఎన్నిసార్లు ప్రిపేర్ చేసి ఉంటుంది, నీ కోసం అందంగా రెడీ అయ్యి ఒక్కసారైనా నువ్వు ఈ చీరలో చాలా చక్కగా ఉన్నావు అని చెప్పి అనడం కోసం ఎన్నిసార్లు ఎదురు చూసి ఉంటుంది. కానీ ఈ ఐదు సంవత్సరాల ప్రేమను పక్కన పెట్టేసి ఎవరో చిన్ననాటి స్నేహితుడు అన్నాడు అని చెప్పి ఈ ఐదు సంవత్సరాలు తనతో ఉన్న నీ యొక్క అనుభవంతో కూడిన పరిచయాన్ని, పెళ్ళి అనే బంధాన్ని పక్కన పెట్టి ఆ అమ్మాయి క్యారెక్టర్ని చాలా తక్కువగా చేసి, చాలా చులకనగా చేసి ఒక మూడో వ్యక్తి ముందు, అతను ఎవరైనా కానీ నీ ప్రాణ స్నేహితుడైనా కానీ ఒక మూడో వ్యక్తి ముందు నువ్వు ఎలా చెప్పగలుగుతావు? అలా చెప్పి నువ్వు కట్టుకున్న భార్యను ఎలా మోసం చేయగలుగుతావు చెప్పు. ఇది ఎంతవరకు కరెక్టో ఒక్కసారి ఆలోచించు. తను నీకు పదే పదే ఫోన్ చేస్తుంది అంటే దాని అర్థం నీ యొక్క యోగక్షేమాలు కనుక్కోవడం కోసం, ఎంతో నిన్ను ప్రేమిస్తుంది కాబట్టే నీ భార్య నీకు పదే పదే ఫోన్ చేస్తుంది అని చెప్పి నువ్వు ఆలోచించుకోవాలి. తన పద్ధతి, తన నడవడిక అనేది ఇన్ని సంవత్సరాల యొక్క అనుభవంలో నీకు తెలియంది కాదు. అది నీవు అర్థం చేసుకోవాలి తప్పితే ఎవరో మూడో వ్యక్తి ఏదో అన్నాడు అని చెప్పి అప్పటి వరకు నీకున్న మంచి అనుభవాన్ని, మంచి పరిచయాన్ని, మంచి స్నేహాన్ని, మంచి ప్రేమను ఒక్క మాటతో నువ్వు తీసి వేసుకోవాల్సిన అవసరం లేదు. ఆ వ్యక్తి నీతో ఇలా అని ఉంటే నువ్వు ఎలా ఆలోచించేవాడివి ఒక్కసారి చెప్పు. అదే నీ చిన్ననాటి స్నేహితుడు, అరే ఆ అమ్మాయి తెలిసి తెలియని అమ్మాయి, ఆ అమ్మాయిది చిన్న వయసు, ఏదో ఒక మాట అంది అంటే నిన్ను పొరపాటున ఆవేశంలో అని ఉండుద్ది, నీ మీద ఎంతో ప్రేమ ఉండబట్టి నువ్వు ఈ తప్పు చేశావు కాబట్టి తట్టుకోలేక నీతో ఈ మాట మాట్లాడి ఉండవచ్చు. అదేమీ నువ్వు మనసులో పెట్టుకోవద్దు. ఆ అమ్మాయి చూసావు కదా ఎంత కోప్పడుతుందో, ఎంత ఆవేశంగా ఉందో. నువ్వు తన దగ్గరికి వెళ్ళి ప్రేమగా కూర్చుని మాట్లాడు. తన కోపాన్ని ఎలాగైనా కానీ పోగొట్టు. అందరినీ వదిలేసుకుని నిన్ను నమ్ముకుని వచ్చిన ఆడపిల్లరా, తన కంటి వెంట నువ్వు కన్నీరు రానివ్వకూడదు. అది నీ కుటుంబానికి మంచిది కాదు. నీ భార్యను నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి. నీకంటే వయసులో చిన్నది, తెలిసి తెలియని అమ్మాయి, గారాబంగా పుట్టి పెరిగి ఉండవచ్చు, అమ్మాయి కదా అర్థం చేసుకో అని చెప్పి అదే స్నేహితుడు నీతో చెప్తే కనుక నువ్వు ఖచ్చితంగా ఆ అమ్మాయి మీద ఒక మంచి ఆలోచన అనేది కలిగి తప్పకుండా ఆ అమ్మాయి మీద కోపాన్ని పోగొట్టుకుని ఆ అమ్మాయితో ప్రేమగా మాట్లాడి తనని ఎప్పుడూ కూడా బాధ పెట్టకుండా చూసుకోవాలి అనుకుంటావు. ఇక అదే మొదటి కుటుంబం విషయానికి వస్తే ఆ అమ్మాయి ఫోన్ చేస్తే ఆ అబ్బాయి తినే అన్నంలో చెయ్యి కడుక్కుని వెళ్ళిపోయాడు అంటే అక్కడ ఏం జరిగి ఉంటుంది? పదకొండు గంటలకు కూడా ఆ అబ్బాయిని నమ్ముకోబట్టే కదా, తన మీద నమ్మకం ఉండబట్టే కదా తను ఫోన్ చేసింది. అప్పుడు ఇంట్లో వాళ్ళు అరే ఆ టైంలో కూడా నీ గురించి ఆలోచించి నీ మీద ఎటువంటి భయాలు అపోహలు పెట్టుకోకుండా నువ్వంటే ఎంతో నమ్మకం ఉండబట్టే కదా నీకు ఫోన్ చేసింది, అటువంటి అమ్మాయిని నువ్వు మిస్ చేసుకోకూడదు అని చెప్పి ఆ కుటుంబంలో అందరూ కనుక చెప్తే అవును నేను మంచి అమ్మాయిని సెలెక్ట్ చేసుకున్నాను అని చెప్పి ఆ అబ్బాయి కూడా ఒక మంచి ఫీలింగ్లో ఉంటాడన్నమాట. అంటే ఇదంతా నీకు ఎందుకు చెప్పాను అంటే బిడ్డ, ప్రతి ఒక్కరి కథలో అంటే ఎవరి జీవితాల్లో వారు ఒక హీరో అవుతారు, ఒక హీరోయిన్ అవుతారు. కానీ పక్కవాడి జీవితాల్లో ప్రతి ఒక్కరూ కూడా ఒక మూడో వ్యక్తిగానే ఉంటారు. ఆ మూడో వ్యక్తిని చూడగానే వీరు ఎప్పుడూ కూడా ఎవరైనా కానీ భయపడకూడదు. ఒకరు ఒకరిని సినిమా హాల్లో చూసినప్పుడు అమ్మో వీడు చూశాడు, ఒకటికి నాలుగు తాటాకులు కల్పించి ఊరంతా కూడా చెప్పి నన్ను బజార్ను పెడతాడు అనే ఆలోచనలతో వాడికి నువ్వు కనిపించకుండా చాటున అంటే మొహం చాటేసుకుని పక్కకు వెళ్ళిపోతావు. అలా ఎప్పుడూ కూడా మూడో వ్యక్తి ఉండకూడదు బిడ్డ. మరొకరి జీవితం నువ్వు కూడా ఒక మూడో వ్యక్తివే కదా. ఆ మూడో వ్యక్తి ఎలా ఉండాలి అంటే ఎదుటివారి యొక్క జీవితాన్ని నిలబెట్టేలా ఉండాలి. ఎదుటివారి యొక్క ఆలోచనలను సక్రమమైన మార్గంలో పెట్టే రకంగా ఉండాలి. ఎదుటివారికి ఒక పాజిటివ్ వైబ్ని కలిగించేలా ఉండాలి. ఎదుటివారికి ఏదైనా పని చేయాలి అనిపించినప్పుడు ఆ పనిలో ఆసక్తిని కలిగించి అది వంద శాతం సక్సెస్ అయ్యేలా చూసేటట్లుగా తన యొక్క మాట తీరు ఉండాలి. బిడ్డ, ఎప్పుడైనా కానీ ఒక మనిషిని ప్రభావితం చేయాలి అంటే వారి యొక్క మాటలు, ఎదుటివారి యొక్క మాటలు అనేవి ఆ మనిషి మీద చాలా చాలా పనిచేస్తాయి అని గుర్తుంచుకో. నువ్వు మరొకరి జీవితాల్లో మూడో వ్యక్తి అయ్యే ఉంటావు. ఆ మూడో వ్యక్తి దగ్గరికి వస్తుంటే ఒక పాజిటివ్ వైబ్ రావాలి. మనసులో ఏది ఉన్నా కానీ ఆ మూడో వ్యక్తికి చెప్పుకునేలా ఉండాలి. ఏదైనా కానీ అతనికి చెప్తే నేను చాలా సేఫ్, అతను నాకు ఖచ్చితంగా ఒక మంచి సలహానే ఇస్తాడు, అతని మనసులో ఎటువంటి కుట్రలు, ఎటువంటి కోపాలు, ఎటువంటి దుర్మార్గమైన ఆలోచనలు ఉండవు అని చెప్పి ఒక పాజిటివ్ ఇంప్రెషన్ అనేది అతని మీద ఖచ్చితంగా ఉండాలి. అటువంటి మూడో వ్యక్తి నీ జీవితంలో ఉండాలి అంటే కనుక నీ అంటే నువ్వు వేరొకరి జీవితంలో మూడో వ్యక్తిగా ఇలాంటి బుద్ధులతోనే ఉండాలి అని నువ్వు గుర్తుంచుకోవాలి బిడ్డ. ఇదంతా కూడా ఎందుకు చెప్పాను అంటే అసలు వేరే వ్యక్తి నీతో ఎలా ప్రవర్తిస్తున్నాడు, వేరే వ్యక్తి మాటలు నీ పట్ల ఎలా ప్రభావితం చూపిస్తున్నాయి అని చెప్పి నీకు ఇప్పటికే పూర్తిగా అర్థమై ఉండాలి. అంటే నీ యొక్క స్నేహితుడు నీ యొక్క కుటుంబం విషయంలో ఏ రకంగా ప్రవర్తిస్తున్నాడు, మంచిగా చెప్తున్నాడా? నీ భార్య ఎప్పుడైనా కానీ నీతో గొడవ పడుతుంది అంటే నీ భార్య గురించి ఎలా మాట్లాడుతున్నాడు, మంచిగా మాట్లాడుతున్నాడా, తెలిసి తెలియని అమ్మాయిరా అని చెప్పి వెనకేసుకుని వస్తున్నాడా, అలాంటి దానివి ఎలా చేసుకున్నావురా అని చెప్పి అంటున్నాడా? ఇలా ఈ మాటలను బట్టి అతనితో నీ స్నేహం అనేది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు నువ్వు మంచి స్నేహితుడిని ఎంచుకున్నావు అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. కనుక నీ జీవితంలో మూడో వ్యక్తి అనేది ఖచ్చితంగా నీకు పాజిటివ్గా ఉన్న వ్యక్తినే నువ్వు ఎంచుకోవాలి. అదేవిధంగా వేరొకరి జీవితంలో నువ్వు మూడో వ్యక్తిగా ఒక పాజిటివ్గా ఉన్న వ్యక్తిగానే వెళ్ళాలి. ఇదంతా కూడా తెలుసుకున్నావు అంటే కనుక నీ జీవితంలో వేరొకరి జీవితంలో నువ్వు మంచి ఎంత చేస్తావో నీ జీవితంలో ఒక మూడో వ్యక్తి అంత మంచి చేస్తాడు అని చెప్పి గుర్తుంచుకో. నీ కోసం ఎప్పుడూ కూడా ఏదో ఒక శుభవార్త అనేది ఎదురు చూస్తూనే ఉంటుందమ్మా. ఎందుకో తెలుసా? అన్నింటినీ కూడా కర్మఫలాలే కారణమవుతాయి. ఎదుటివారి జీవితం ఆనందంగా ఉండాలి అని చెప్పి నువ్వు చెప్పే ప్రతి మాట నీ జీవితాన్ని వంద రెట్లు ఆనందంగా మారుస్తుంది అని చెప్పి గుర్తుంచుకో. ఇదంతా కూడా ఎందుకు చెప్పాను అని చెప్పి ఇప్పటికే నీకు పూర్తి అవగాహన వచ్చి ఉంటుంది. కనుక నా మాటలు వేటిని కూడా నిర్లక్ష్యం చేయకుండా నీ జీవితంలో ఆ అద్భుతమైన మూడో వ్యక్తిని ఎలా ఆహ్వానించాలో కూడా నీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. అంటే నువ్వు వేరొకరి జీవితంలో మూడో వ్యక్తిగా ఎలా అయితే అడుగు పెడతావో నీ జీవితంలో కూడా మరొక వ్యక్తి అలాగే అడుగు పెడతాడు అని చెప్పి గుర్తుంచుకో. కనుక నేను చెప్పే ఈ యొక్క ప్రతి మాట కూడా నీ జీవితంలో ఒక గొప్ప మార్పును తీసుకొస్తుంది. కనుక ఇక దేని గురించి ఆందోళన చెందకు. నువ్వు ఎదురు చూస్తున్న శుభవార్త త్వరలోనే నీ చెవిన పడుతుంది. అంతా కూడా నువ్వు కోరుకున్నట్లుగానే జరుగుతుంది బిడ్డ అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించింది. మరి దుర్గమ్మ తల్లి అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళేవాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అదేవిధంగా మరికొంతమంది దుర్గమ్మ తల్లి భక్తులకు ఈ వీడియోని షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు.
మరి రేపు దుర్గమ్మ తల్లి అందించే మరొక సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినోభవంతు. జై దుర్గమ్మ తల్లి.